Hello friends, Gundeninda Gudigantalu August 27 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనోజ్ లక్ష దొంగతనం చేశాడు కదా, ఆ లక్ష దొంగతనం కేసుని ప్రభావతి అయితే మీనా తమ్ముడి పైన వేసింది. అది మీకు తీసింది మీనా తమ్ముడు కాదు మనోజ్ అని తేలిపోతుంది. కానీ ఆవిడ నేనే ఇచ్చానని చెప్పి మనోజ్ మళ్ళీ వెనకేసుకొని వస్తుంది. ఇంక ఇప్పుడైతే మన బాలు ఉంటాడు కదా, నాన్న అసలు మా ఊర్లో యాక్టింగ్ కాదు, ఇన్ని పల్టీలు నేను ఎక్కడా చూడలేదు, మహానటుడు విశ్వవిఖ్యాతిగాంచిన ఎన్టీఆర్ గారి పేరైతే గుర్తు చేస్తాడు, ఈ రకంగా యాక్టింగ్ అయితే నేను ఎక్కడా చూడలేదు అది ఇదని వాళ్ళ నాన్నతో చెప్తాడు. అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, సరేలేరా మీ అమ్మ ఇంతవరకు ఎప్పుడు క్షమాపణ ఎవరికి చెప్పలేదు, చేసిన తప్పు ఒప్పుకొని ఇప్పుడు ఒప్పుకుంది కదా వదిలేసే, ఈసారి కనుక ఒప్పుకోకుండా ఇలాంటి నిందలు వేస్తే నేనే చంపేస్తాను అని చెప్తారు. ఇంకా అప్పుడు సత్యం అంటాడు, అమ్మ ఈ చెల్లెమ్మ నేను కర్ణయ్య స్థానంలో ఉండి అడుగుతున్నాను, చేసిన తప్పే, నన్ను క్షమించండి, తన తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను క్షమించండి అంటే చేతులు జోడించి క్షమాపణ చెప్తానమ్మా అంటాడు. అదే తన్నయ్య గారు అని పార్వతమ్మ అయితే వద్దంటుంది. సరే కూర్చోండి అమ్మ, మీనా అందరికీ కాఫీలు తీసుకురమ్మా అంటాడు. మీనా అంటుంది, నేను తీసుకురాను మామయ్య, వద్దమ్మా అసలు ఇక్కడ ఉండొద్దు, మీరు ఇంటికి వెళ్ళి కావాలంటే తాగండి, మీరు ఇలాగా రేపు ఎలాంటి నిందలు మోయాల్సి వస్తుందో ఏమో, ఏం అక్కర్లేదు ఇంటికి వెళ్ళండి అంటే సుమతి అవునమ్మా మనం అసలు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇంకా బాలుకి చెప్పేసి వెళ్ళిపోతారు. బావ వెళ్ళొస్తామని చెప్పేసి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళగానే ఇంకా మీనా అయితే అలా అనేసి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి కూడా వెళ్ళిపోతుంది, సత్యము వాళ్ళ చెల్లెలు కూడా వెళ్ళిపోతారు, బాలు కూడా వెళ్ళిపోతాడు. ఇంకా ప్రభావతి అయితే కొడుకుని తీసుకెళ్ళి గదిలోకి రమ్మని సైగ చేస్తుంది. గదిలోకి వెళ్ళిన తర్వాత అసలు ఎంత పని చేసావురా నువ్వు, అసలు మనిషివేనా అది ఇది అని చెప్పి కొడుతుంది. నేను అసలు నీ దొంగతనం చేయాలని నీకు ఎలా అనిపించారా, నీకు నేర్పించిన సంస్కారం ఏంటి, నువ్వు చేస్తుంది ఏంటి, అసలు నువ్వు మనిషివేనా, చేసే ముందు ఎప్పుడు నా ముందు నిలబడటానికి కూడా గడగడలాడే మనుషులు ఇప్పుడు వాళ్ళ ముందు నా తల కొట్టేసినట్టు అయింది, నేను వాళ్ళ క్షమాపణ చెప్పాల్సి వచ్చింది, ఎవరికి తల వంచను నేను, వీళ్ళ ముందు క్షమాపణ చెప్పాల్సి వచ్చింది, అంతా నీ వల్లే, అసలు నువ్వు మంచివేనారా, ఏం చేస్తున్నావురా అంటే ఏం చేయమంటావమ్మా నా బాధ, టికెట్లు బుక్ చేసావా బుక్ చేసావా అని రోహిణి అడుగుతూనే ఉంది, నేనేం చెప్పను, అందుకని ఇలా చేశాను, నువ్వు చేసేది ఒక్క మాట నాకు చెప్పుంటే నేను చూసుకునేదాన్ని కదరా, అసలు ఇలా చేస్తావా, నువ్వు ఇంత చదువు చదివి ఏం చేయడానికి, నీ మీద ఆశలు పెట్టుకొని బతుకుతున్నాను, నీ వల్లే బతుకులు మారుతాయని కదరా నేను ఆశలు పెట్టుకొని బతుకుతుంది, అసలు నువ్వు ఇలా చేయడం ఏమన్నా బాగుందా అది ఇదని కొడుకునైతే తిడుతుంది. ఇంకా చివరిగా ఇంకా వాళ్ళు మాట్లాడుకోవడం మీనా అయితే చూస్తుంది. ఇంకా అబ్బాయి ఇంకా గదిలోంచి వెళ్ళిపోతాడు. సరేలే నేను మిగతాదంతా నేను చూసుకుంటానని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంకా మనోజ్ గదిలోంచి పైకి వెళ్ళిపోతాడు. అదంతా మీనా అయితే చూస్తుంది, వింద కానీ చూస్తుంది వంటగదిలోంచి బయటకు వచ్చి. ఇంకా తర్వాత మనోజ్ రోహిణి గదికి వెళ్ళి ఏంటి వివరంగా అని అడిగితే నాకేం మాట్లాడాలనిపించట్లేదు, నాకు పడుకుంటానని చెప్పేసి కళ్ళుమొహం కడుక్కొని వచ్చి పడుకుంటాడు. ఇంకా తర్వాత ఆ అబ్బాయి ఉంటాడు కదా మీనా తమ్ముడు, ఆ అబ్బాయి బాధపడుతూ ఉంటాడు. తర్వాత మీనా కూడా బాధపడుతుంది. తర్వాత మీనా అబ్బాయికి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అంటే బయట ఉన్నాను అక్క అంటాడు. దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే చూసావు అక్క ఎంత నిందేశారో, నన్ను అన్నా పర్వాలేదు, నిన్ను అమ్మని అందరినీ అంటుంది, నేను చేసిన తప్పు వల్ల ఇంత పొరపాటు జరిగిపోయింది, క్షమించక్క, సారీ అక్క అంటాడు. నీ సారీ కదరా కావాల్సింది, చూసావా ఒక తప్పు చేయడం వల్ల ఈ నిందలు పడ్డావు, ఇక మీదట ఇలాంటివి ఏమి చేయకుండా బుద్ధిగా చదువుకో, అది ఇది అని చెప్పి బయట తిరక్కు, ఇంటికి వెళ్ళు అని చెప్పి చెప్తుంది. ఇంకా మీనా ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా తర్వాత మన బాలు లోపలికి వస్తాడు. వచ్చి ఏంటి మీనా ఇంకా ఏడుస్తున్నావు అంటే ఏం చేయమంటారండి, నాకు అసలు బతకాలనిపించట్లేదు, తట్టుకోవాలనిపించట్లేదు, తట్టుకోలేకపోతున్నాను, ఏంటిది నన్ను అంటున్నారు పర్వాలేదు, నా బతుకంతా ఇంతేనా, నేను అసలు ఇంకా ఎట్లా అంటే ఎలా నన్ను అంటే పడతాను, నా కుటుంబాన్ని కూడా ఇలా అంటుంటే నేను ఎలా భరించాలండి, అసలు మా చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న మమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకున్నారు, వాళ్ళకు ఉన్న దాంట్లో రెక్కలు ముక్కలు చేసుకుని వాళ్ళు తినకపోయినా మా కడుపు నిండా నింపారు, అయినా మా దీనివల్లే మా నాన్న మా తమ్ముడు చేసిన పని వల్లే మా నాన్న బస్ కింద కూడా చనిపోయాడు, అసలు ఎందుకండి ఇంత కక్ష, మేము పేదవాళ్ళం అని అంటే బాలు అంటాడు, ఇక్కడ మరి మా మమ్మీ ఒక రాణి, మాది ఒక ప్యాలెస్, మాది కూడా మా లాంటిది, మన ఇక్కడ బస్సు మా నాన్న బస్ డ్రైవర్ అయితే మనంతా ప్రయాణికులు, మా మమ్మీ కలెక్టరు, డబ్బులు లేకపోతే బండి ఎక్కనిది కదా, అలాంటి టైప్ అలాగే ఉంటుంది అని అంటాడు. ఇంకా ఏదో ఒకటి నచ్చ చెప్తూ ఉంటాడు. ఇంకా తర్వాత ఎందుకు ఇప్పుడే ఇలా ఉంటే ఇంక రేపు నన్ను చూడటానికి నా వాళ్ళు ఎలా వస్తారండి ఇంటికంటే, ఎందుకు రారు, ఆవిడ మా అత్తయ్య గారు, మా చిన్న కంప మా మరదలు, ఇంకొకటి మా బామ్మర్ది, ఆ ఫోటో గోడకు వేలాడుతాడు ఆయన మా మామయ్య గారు, వాళ్ళు రాకపోతే నేనే తీసుకొస్తాను అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా అలాగనేసరికి మీనా చాలా సంతోషపడి హక్ చేసుకుంటుంది. ఏంటి ఇప్పుడు కూడా ఏడుస్తున్నావు అంటే లేదండి ఇది ఆనందం, ఈ ఆనందం ఇదే నాకు కావాల్సింది, మీరు కనుక నాకు తోడుగా ఉంటే నేను ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొంటానండి అది ఇదని మాట్లాడుతుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందంటే రేపు మళ్ళీ హనీమూన్కి వెళ్ళొద్దు బాలు, ఎవరితో గొడవలు పడొద్దు అంటే మనోజ్ అంటాడు, నువ్వే కదరా గొడవ చేసేది ఇంట్లో అంటే మీరు హనీమూన్కి వెళ్ళడానికి వీలేదంటే అది మా పర్సనల్ విషయం అంటుంది రోహిణి. మీ పర్సనల్ విషయం అయితే మా నాన్న డబ్బు తీసుకుని ఎందుకు వెళ్తారంటే మనోజ్కి శాలరీ వచ్చిన తర్వాత ఇచ్చేస్తాంలే అంటే దానికి మనోజ్ అయితే ఆశ్చర్యపోతాడు. ప్రభావతి మనోజ్ ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఇంకా మరి చూడాలి రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి, ఎంత పెద్ద రచ్చ జరుగుతుంది. అయినా మీకు ఆ రోహిణి అంటుంది, అయినా మీకు డబ్బులు మీరు మార్చుకొని ఆ అబ్బాయిని అంత గొడవ చేసినాక మీకు గుర్తు రాలేదా, ఏదో జరిగింది నాకు అనుమానంగా ఉందని మనోజ్ని అడుగుతూ ఉంటుంది. మరి చూడాలి మనోజ్ ఎలా కవర్ చేస్తాడు, ప్రభావతి ఎలా కవర్ చేస్తుంది ఏంటి అనేది. ఇంక ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.